దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఎదుగు చక్కని మాటలు బోధిస్తా ఉన్నాడు. ఇక భూలోకంలో క్రీస్తు పుట్టుకకు ఎన్నో కారణాలు ఉన్నవి. దానిలో ప్రాముఖ్యమైనది పాపముల నుంచి మనల్ని రక్షించడానికి. దాని తర్వాత ఆయనలో ఎన్నో లక్షణములు ఉన్నాయి. ఆ లక్షణాలన్నిటిలో కూడా ఒక లక్షణ చాలా ఉన్నాయి. వాటిలో ఒక లక్షణం మరొకటి ఏంటంటే, దేవుడు ధనవంతుడిగా ఉన్నాడు. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, సమస్తం భూమి మీద ఉన్నవే కానీ, సముద్రంలో ఉన్నవే కానీ, ఆకాశం ఉన్న సమస్తం కూడా ఆయనవే. ఆయన గొప్ప ధనవంతుడిగా ఉండి కూడా తన ప్రజలు దారిద్ర్యంలో బ్రతకడము, తన పేరు పెట్టబడిన ప్రజలు బీదలో బ్రతకడము, హీనమైన స్థితిలో బ్రతకడము, తాను ఇష్టంగా ఎంచక తన ప్రజల కొరకు తానే ఒక దరిద్రుడిగా మారాలని తాను నిశ్చయించుకొని మన కొరకు దారిద్ర్యంలో ఆయన జన్మించాడు. నీవు నేను ధనవంతులుగా అవటం కొరకు. ఇక భూలోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా, ఇరుగు పొరుగు వారందరూ కూడా ధనవంతులుగా మారడానికి ఇష్టపడతా ఉంటారు. మన కన్నవారు ఇంకెక్కువగా ఇష్టపడతారు. మన ఇరుగు పొరుగు అందరూ కూడా మనము దిగిపోవాలని ఆలోచన చేస్తారు, నష్టంలో కూరుకుపోవాలని ఆలోచన చేస్తారు. కానీ దేవుడు ఏం చేశాడంటే, మనకున్న దారిద్ర్యాన్ని మొత్తం కూడా ఆయన మీద వేసుకున్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో కూడా మనము చక్కగా మాటల్లో ఉంటాయి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి. ఆయన మన వ్యసనములను భరించెను. దేవుడు ఇంకో మాట కూడా అంటాడు, మనుషులందరూ కూడా పాపమంతా కూడా దేని మీద మోపడడానికి యేసుక్రీస్తు ప్రభు పంపించబడ్డారు అని. సో ఆయనలో ఎన్నో లక్షణాలు ఉన్నాయి. ఒక మానవుడుగా ఆయన భూలోకంలో జన్మించింది ఊరికనే కాదులే, కానీ మానవులందరి పాపము ఆయన భుజముల మీద మోపి, ఆయన వీపు మీద మోపి మనందరి కొరకు ఆయన ఒక క్రయధనముగా శిలువకి అప్పచెప్పడం జరిగింది.
ఎన్నో లక్షణాలు ఉన్నాయి యేసుక్రీస్తు ప్రభువారి జననము, మరణము, పునరుత్థానము ద్వారా. అయితే దాంట్లో మనం ఒక భాగం మనం నేర్చుకుంటా ఉన్నాము. దేవుడు తాను అనుభవించిన ఒక దారిద్ర్యం వలన మనమందరం కూడా ధనవంతులుగా అవుటకు. ఈ లోకంలో మన అందరం కలిసి కూడా చక్కగా ప్రతిరోజు కష్టపడతాం, ఆలోచన చేస్తాం. ఏ రీతిగైనా కూడా నేను అభివృద్ధి చెందాలి, దీవింపబడాలి, ఆశీర్వదించబడాలి అని నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ ఆయనకు వేరుగా ఉండి మనమేమి కూడా చేయలేం. వేరుగా అంటే ఏంటంటే ఆయనకు కృతజ్ఞత పూర్వకంగా మనం ఉండకుండా ఏది కూడా మనం సాధించలేం. ఆయనతో అంటుబట్టకుండా మనం ఏది కూడా సాధించలేం. కృతజ్ఞత అన్న మాట ఎందుకు వచ్చిందంటే, ఇక భూలోకంలో మనకు పడవలసిన ప్రతి శిక్ష కూడా మనకు బదులుగా తాను భరించాడు. శరీరం విషయంలో పాప విషయంలో కావచ్చు, చేతుల ద్వారా పాపం విషయంలో కావచ్చు, కాళ్ళ ద్వారా పాపం ద్వారా కావచ్చు, శరీరేచన పాపల ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా ఒక పాపము కావచ్చు. వీటన్నిటికీ మనకు పడవలసిన ఒక శిక్ష మొత్తం కూడా ప్రభువు తాను శిలువలో భరించడం జరిగింది. అది చేసిన ఆయనకు మనము కృతజ్ఞత చూపేవారుగా ఉండాలన్నట్టు. ఈ భూలోకంలో ఎవరైనా ఎదగడానికి మనకేమైనా సహాయం చేస్తే, కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేస్తే వారికి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. జీవితాంతం కూడా కొంతమంది బానిసలుగా ఉండేవారు కూడా ఉంటారు, వాళ్ళకి జీవితంలో చేసిన మేలుని బట్టి. అయితే దేవుడు నిన్ను ఉచితంగా పాపం నుంచి విడిపించేసేసాడు. నీ దోష శిక్షను యావత్తు కూడా ఆయన మీద భరించుకున్నాడు. కాబట్టి మనము కూడా ఎల్లకాలం ఆయనకు మనం దాసులుగా ఉండాలి. కృతజ్ఞత చూపే వారంగా మనం ఉండాలి. ఈరోజు మనం ఉన్నాము అంటే, నీతిమంతులు పిలబడుతున్నామంటే అది కేవలం ఆయన ద్వారా మాత్రమే. కాబట్టి ఆయనకి ఎప్పుడు మనం కృతజ్ఞపూర్వకంగా ఉండాలి. ఎప్పుడైతే మనం కృతపూర్వకంగా ఉంటామో ఇంకా అత్యధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనము పొందుకుంటాం. దావీదు ఎంత కృతజ్ఞంగా జీవించేవాడంటే, తన కృతజ్ఞ జీవితాన్ని బట్టి తన జీవితంలో ఎప్పుడు కూడా ఆయన కరువును చూడలేదు. సర్వసమృద్ధి కలిగిన బ్రతికాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. తానే కాక తన సంతానం వారికి అందరికీ కూడా ఒక ఆశీర్వాదం తీసుకొచ్చి పెట్టాడు. ఆయనకి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనం, ఈ రోజుకి ఈ మాటలు కూడా బోధించబడతా ఉన్నాయి. మనం ఎప్పుడైతే కృతజ్ఞపూర్వకం మనం జీవిస్తామో నిశ్చయంగా మన జీవితంలో ఎన్నో అసాధారణమైన కార్యములు మన యొక్క జీవితంలో జరిగించబడతాయి. ప్రాముఖ్యంగా ఇప్పుడు మనం చెప్తున్న మాట ఏంటంటే, మనం ధనవంతులుగా మారాలి. అది ప్రతి ఒక్కరికి ఉండే కోరిక. పైకి మేము ధనవంతులుగా ఉండడానికి ఇష్టపడము అని అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. ధనము లేకుండా ఇక భూలోకంలో ఏ కార్యం కూడా జరగదు. మనకు భోజన పదార్థాలు కావాలన్నా, పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో కావాలన్నా, హెల్త్ పరంగా కావాలన్నా, ట్రావెలింగ్ చేయాలన్నా కూడా ఇలా ప్రతి దానికి కూడా అన్నీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది. సో ఆ డబ్బు అనేది కావాలి. పరిచర్య కొరకు కావచ్చు, కుటుంబ అభివృద్ధి కొరకు కావచ్చు, బిడ్డల భవిష్యత్తుల కొరకు కావచ్చు, వ్యక్తిగతంగా అవసరాల కోసమే కావచ్చు, ఒక గూడు విషయంలో కావచ్చు, వస్త్రాల విషయంలో కావచ్చు, సరుకుల విషయంలో కావచ్చు, ఇలా ప్రతి దాని విషయంలో ఏదో మనకు డబ్బులు అవసరమే ఉంటుంది. 10 మందికి ఇంటికి భోజనం పెట్టే స్థితి కావాలని కూడా కోరుకుంటారు. ఒక్కొక్కరు నానా విధములుగా కోరుకుంటారు. అయితే దేవునికి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. కానీ అక్కడ మనం ఆయనకు ఎంతవరకు మనం కృతజ్ఞత చూపెట్టగలుగుతా ఉన్నాం, ఎంతవరకు ఆయన వెంబడించే వారుగా ఉన్నా మనకు మనం జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు సాగుదాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. అయ్యా, కొద్దికాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడే ప్రభు నీకు వందములు అయ్యా. ఇక భూలోకంలో ప్రభా కొడుకు క్షేమం కోరే ప్రభా తల్లిదండ్రుల ప్రభువా వారు కూడా సమస్తాన్ని కూడా తన్ని దారపోసిన ప్రభు పిల్లలకు అప్పచెప్తారు. వారు దరిద్రులుగా మారిపోయి ప్రభువా పిల్లలు ధనవంతులుగా చేస్తారు. కానీ ప్రభువా దానిలో వారు బాధపడతారు, ప్రభా నేను ఎందుకు ఈ రీతిగా చేశానని, నా కొడుకుని నేను చేశాను కానీ వాడు మంచిగా ఉంటాడేమో అనుకున్నాను కానీ ఈ రీతిగా అయిపోయాడు, అనవసరంగా నేను చేస్తానని చెప్పేసి మనుషులు తండ్రి ఒకానొక సమయంలో అనుకుంటారు. కానీ ప్రభువా నీవైతే ప్రభువా మానవుల గురించి సమస్తం తెలుసుకొని కూడా నా తండ్రి వారి కొరకు నువ్వు దరిద్రుడుగా తానే మారావు. గొప్ప దేవుడు ప్రభు నీకు వందములు తండ్రి. నీవు చేసిన గొప్ప త్యాగమును బట్టి ప్రభు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నాం తండ్రి. ఏ బిడ్డలైతే ప్రభు ఆ కుటుంబంలో ఉన్న తండ్రి వారికి సమస్యల కొరకు నా తండ్రి, ఆర్థికమైన సంక్షోభాల కొరకు నా తండ్రి, ఏది అక్కరగా ఉందో ఏది అవసరతకు ఉందో నా ప్రభు నీకు దీవెన కొరకు తన యొక్క ఆశీర్వాదం కొరకు నా తండ్రి వారికి జీవితంలో తన అభివృద్ధి పొందుటకు నా తండ్రి నీ ప్రియులు నీ బిడ్డలందరూ కూడా తను ఏదైతే తన ప్రార్థన విజ్ఞాపనలు తెలియజేస్తున్న ప్రభా ప్రతి ప్రార్థన విజ్ఞాపనలన్నీ కూడా నా తండ్రి మీరు ఆలకించండి. వారి జీవితంలో గొప్ప కార్యం మీరే జరిగించి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా నా తండ్రి బాధ ఉన్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని బ్లెస్ చేయాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనం తెలియజేసిన నా తండ్రి. ఈ క్రిస్మస్ మాసంలో ప్రభు తన మరొక దినమైతే నా ప్రభువా మీ క్రిస్మస్ అడుగు పెడతాం ప్రభు నీకు వంద. ఈ రోజు ఒకటి మాత్రమే ఉంది ప్రభు నీకు వందములు తండ్రి. మరి తండ్రి రేపటి దిన క్రిస్మస్ ఆరాధనలో ప్రభా ప్రతి కుటుంబంలో నా తండ్రి, ప్రతి చర్చ్లో తండ్రి, ప్రతి తన ఏరియాలో కూడా నా తండ్రి, దేశవ్యాప్తంగా నా తండ్రి నీకు స్తోత్రం ప్రభువా. ప్రపంచవ్యాప్తంగా తను జరుగుతున్న క్రిస్మస్ ఆరాధనలన్నీ కూడా జరిగించండి. ప్రతి కుటుంబంలో నా తండ్రి నీ సమాధాన ప్రభానికి శాంతిని అనుగ్రహింపు చేసి ప్రభా ప్రతి కుటుంబం బ్లెస్ చేయాల్సిందిగా ప్రార్థించి, అలాగే నా తండ్రి న్యూ ఇయర్ కొరకు అనేకులు నా తండ్రి ఉపవాసం తండ్రి చక్కని వాగ్దానాల కొరకు ఎదురు చూస్తున్న తండ్రి వీళ్ళందరూ బ్లెస్ చేసి మీరు మహిమ పొందగలని ఆరోపిస్తూ వీళ్ళందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.